Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం పూర్ణం బూరెలు తయారు చేసుకునే విధానం చూసుకుందామండి. మినప్పప్పు అండి. మనం ఏ గ్లాస్తో కొలత తీసుకుంటే ఆ గ్లాస్తోనే మనం బియ్యం కూడా తీసుకోవాలండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. కొంతమంది 1 గ్లాస్ పప్పుకి 1 గ్లాసు బియ్యం తీసుకుంటారు. నేను మాత్రం 1.5 తీసుకుంటున్నాను. దీన్ని మనం ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఈ పప్పులో వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. మనము కనీసం ఇది 3 అవర్స్, మనకు టైం ఉంటే 6 అవర్స్, లేకపోతే టైం లేకపోతే 3 అవర్స్ తీసుకుంటే సరిపోతుంది. అదే గ్లాస్తో శనగపప్పు తీసుకోవాలండి పూర్ణంకి. తర్వాత ఇందులో వాటర్ వేసుకొని దీన్ని శుభ్రం చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రం చేసిన పప్పులో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇది కూడా అంతేనండి, మనకు టైం ఉంటే 6, టైం లేకపోతే 3 అవర్స్. పప్పు మనకి ఎంత మంచిగా నానితే అంత మంచిగా వస్తాయండి. పిండి అయినా సరే పప్పు అయినా సరే మనం బాగా నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు కూడా మనం ఎందుకు ఇంత అవర్స్ నానబెడుతున్నామంటే మనం ఉడికించుకోవడానికి తక్కువ టైం తీసుకుంటుందండి. అదే మనము తక్కువ టైము మనము నానబెట్టుకుంటే ఎక్కువ టైము ఉడికించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం నానబెట్టడమే ఎక్కువ అవర్స్ తీసుకోవాలి. మనం నైట్ పూర్ణం బూరెలకు పప్పు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని మార్నింగ్ ఇలా కాసేపు ఉడికించాలండి. ఎలా అంటే మనం పప్పు ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా అవ్వాలండి ఈ శనగపప్పు. ఈ విధంగా మనము ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీనిలో మనము వడగట్టేయాలండి. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు, ఆరే వరకు దీన్ని కొంచెం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం మినపప్పు నానబెట్టుకున్నాం కదండి నైటు, ఆ పిండిని ఇలా మనం రుబ్బాలి. ఈ కండస్టీ వచ్చే వరకు ఇలా రుబ్బి మనం ఏలు పెడితే ఇలా పట్టుకోవాలండి ఏలుకి పిండి. ఒకవేళ పొరపాటున లూజ్ అయినా కానీ ఇందులో కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు మనము పప్పు రుబ్బుకుందామండి. పప్పు ఈ విధంగా పొడి పొడిగా పట్టుకోవాలండి, మెత్తగా కాదు. పప్పు మెత్తగా అయితేనే ఈ పట్టే విధానం కూడా మెత్తగా అవుతుంది. అదే మన పప్పు కొంచెం పలుకు మీద తీస్తే ఇలా పొడి పొడిగా ఉంటుందండి. పప్పు కూడా ఎక్కువ డ్రై అవ్వనివ్వాలి, అలా అయితే ఇలా వస్తుంది. తర్వాత మనం పప్పు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో మనము బెల్లం కూడా తీసుకోవాలండి.
తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ బెల్లం గిన్నెను మనం స్టవ్ పై పెట్టుకుందామండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగింది కదండి. దీంట్లో డస్ట్, ఇసుక అలాంటిది ఉంటుంది కదండి, దీన్ని మనం వడగట్టుకుందాం. వడగట్టిన ఈ బెల్లం పాకంలో నెయ్యి వేసుకోవాలండి. ఈ పాకంలో కొంచెం కొంచెం పిండి ఇందులో వేసుకోవాలండి. ఈ పప్పును మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, దీన్ని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. వేసి ఇలా కలపాలండి. కొంతమంది బెల్లం కూడా పప్పులో వేసి పడతారు, కానీ మనం ఇలా చేస్తే 2-3 రోజులు నిల్వ ఉంటుందండి. కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను, మీరు ఈ విధంగా ట్రై చేయండి. మంటని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పును ఇలా కలుపుతూ ఉండాలండి. మనం అడగంటేలా చూసుకోవద్దు. ఇది ఇంకా కొంచెం గట్టిగా అవ్వాలండి. ఇలా మెత్తగా ఉంటే మనకు పూర్ణం సరిగ్గా రాదు. ఇది కొంచెం గట్టి పడాలి. ఈ విధంగా పప్పు ఇలా గట్టి పడాలండి. ఇలా అయితే మనకు మంచి ఉండలాగా వస్తుంది. ఇప్పుడు దింపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీని ఒక హాఫ్ అన్ అవర్ డ్రై అయ్యేలా చేద్దామండి. చల్లార్చినాక మనం అప్పుడు ఉండలు చేద్దాం. ఈ పప్పు చల్లారిన సేపట్ల మనం ఇది కలుపుకుందామండి. ఈ మినపపిండిలో కొంచెం తినే సోడా, ఎక్కువ వేసుకోవద్దండి, ఒక చిన్న చిటికెడు మట్టుకే వేసుకోవాలి. ఎందుకంటే ఇది హెల్త్ పరంగా మంచిది కాదు కాబట్టి కొంచెం వేసుకోవాలి.
కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, స్వీట్ కాబట్టి సాల్ట్ కూడా మనం చాలా తక్కువ వేసుకోవాలి, సరిపోతుందండి. మనం ఈ పప్పుని ఇలా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం కూడా మనము మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవద్దండి. వాటర్ యాడ్ చేసుకుంటే లూజ్ అవుతుంది. ఒకవేళ ఏ పిండిలో కూడా మనకు రాకపోయి ఉంటే అప్పుడు కొంచెము బియ్య పిండి వేసుకోవాలి. ఇందులో మళ్ళీ వాటర్ మాత్రం వేయలేదండి, పట్టిన పిండి ఇది. ఈ చల్లార్చిన పప్పుని ఇప్పుడు మనం లడ్డుల్లా చేసుకుందాం. చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. మనం ఏ సైజు చేసుకుంటే ఆ సైజు. చూడండి, ఈ విధంగా స్మూత్గా. ఇలా ఉండలుగా చేసుకోవాలండి. ఉండలుగా తయారు చేసుకున్నవి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనె హీట్ అయ్యాక ముద్ద ఉంది కదండి, ఈ విధంగా వేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా హీట్ అయిన నూనె ఇలా వేసుకోవాలండి. దీనిపైన వేసుకుంటే మనకు అతుక్కోకుండా ఉంటుంది అన్నట్టు పిండి. ఇప్పుడు వీటిని తిప్పి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారాక మనం తీసేసుకోవాలి. ఇలా మనం పిండి మొత్తం అయిపోయే వరకు ఇలానే వేసుకోవాలండి. చూడండి బూరెలు ఎంత చక్కగా పొంగినాయో. మనం పప్పు చాలాసేపు నానబెట్టినాం కాబట్టి, పిండి పట్టినాక కూడా మిక్సీకి వేసినాక కూడా మనం చాలాసేపు ఉంచినాం కదండి, అందుకని ఈ విధంగా చక్కగా పొంగినాయి. ఈ కలర్ వచ్చాక మనం తీసేసుకుందామండి. చూడండి, బ్రౌన్ కలర్ ఇలా రావాలి. పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా, చూడడానికి కూడా చాలా క్రిస్పీగా కనిపిస్తున్నాయండి. మనం తినకుండానే చెప్పొచ్చండి ఇవి క్రిస్పీగా ఉన్నాయా లేవా, టేస్టీగా ఉన్నాయా లేవా. మనం వంట చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చాలా ఎక్కువ ఉంటుందండి. మనం కర్రీ చేసినా కానీ సాల్ట్ తక్కువ ఉంటే తెలిసిపోతుంది. ఆ సాల్ట్ స్మెల్ మనకు సప్పగా ఉంటే తెలిసిపోతుందండి, ఇంట్లో కొంచెం ఉప్పు పడుతుంది అని. అలాగే మనం వంట చేసే వాళ్ళకు మనకు తెలిసిపోతుంది ఇది క్రిస్పీగా ఉందా లేదా అనే విధం మనకు అర్థమైపోతుంది. చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ పూర్ణం బూరెలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.